అదిగో వచ్చేశారు.
ముందు ఆశీర్వాదం తీసుకో.
కుందనపు బొమ్మలా ఉన్నావు. ప్రయాణం ఎలా జరిగిందమ్మా?
ఓకే అమ్మమ్మ.
తెలిసిందే కదమ్మా, అమెరికాలో ఇవన్నీ ఉండవు కదా. అంతా రెడీనా?
దా. పద, బయటికి వెళదాం. రా. నీకు ఈ ఫంక్షన్ ఇష్టం లేదా?
అలాంటిదే.
నువ్వు పెద్దదాని అయ్యావు, ఇది సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయం. పద, నిన్ను చోటికి తీసుకెళ్తాను. అక్కడ వాళ్ళు నిన్ను ప్రిన్సెస్లా చూసుకుంటారు.
Princess? But I wanna be a queen, అమ్మమ్మ.
వా, కమ్.
ఏ ఫంక్షన్ మేడం?
ఓణీల ఫంక్షన్.
అమ్మమ్మ, ఇదంతా అవసరమా?
Go see what's there.
PMJ Jewels, where a princess becomes a queen.